నిన్న జూలై ఎనిమిది రోజున రాష్ట్ర వ్యాప్తంగా రైతు దిన ఉత్సవం చాలా కోలాహలంగా అన్ని చోట్ల కూడా మన పండగ వాతావరణంలో జరపడం జరిగింది. దాని దాంట్లో ఎస్టర్డే దాదాపుగా మన జిల్లాలో నూట ఇరవై ఆరు రైతు భరోసా కేంద్రాలు ఇనాగ్రేట్ చేయడం జరిగింది. తొమ్మిది ఇంటిగ్రేటెడ్ ల్యాబొరేటరీస్ అంటే మన వ్యవసాయం, మనకి డైరీ అండ్ అక్వా సంబంధపట్టిన ల్యాబొరేటరీస్ కూడా ఇంటిగ్రేటెడ్ ల్యాబ్ తొమ్మిది ల్యాబ్ మనం వివిధ నియోజకవర్గంలో ఇనాగ్రేట్ చేయడం జరిగింది. ఇవాళ నుండి అంటే తొమ్మిది జూలై నుండి ఇరవై మూడు జూలై దాకా మనకి రైతు చైతన్య యాత్ర అని ఒక కాన్సెప్ట్లో ప్రతి ఒక్క విలేజ్ విజిట్స్ మనకుంటున్న అధికారులు కానీ, సైంటిస్టులు కానీ, ఆర్ ఎన్జిఓస్ కానీ వివిధ గ్రామాల లోపల వెళ్ళి అక్కడ ఉంటున్న రైతులతో ఇంటరాక్ట్ చేయడానికి ఒక కార్యరూపం మనం ఏర్పాటు చేయడం జరిగింది. గౌరవ ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి గారు I mean instructions కొరక మనం వివిధ టీంలు డివిజన్ వారీగా, మండల్ వారీగా ఏర్పాటు చేయడం జరిగింది. దాంట్లో రైతులకి బేసిక్లీ వాళ్ళకి ఉంటున్న ఇన్పుట్స్ అంటే ఎన్ని ఎరువులు పెట్టాలి, ఏ పురుగు మందులు కానీ, ఏ న్యాచురల్ ఫార్మింగ్లో ఉంటున్న మందులు కానీ, ఏ విత్తనాలు మనం వాడాలి అని గురించి కూడా చాలా వివరంగా ప్రతిరోజు వాళ్ళ తరపులో ఉండి చెప్పడానికి కూడా విలేజ్ అగ్రికల్చర్ అసిస్టెంట్లు, అగ్రికల్చర్ ఎక్స్టెన్షన్ ఆఫీసర్లు, మండల అగ్రికల్చర్ ఆఫీసర్లు అండ్ ఏడీలు కూడా స్వచ్ఛందంగా వాళ్ళే వెళ్ళి రైతులకి ఇదన్నీ కూడా వివరంగా చెప్పడానికి కూడా ఏర్పాటు చేస్తున్నాం. ఇది కాకుండా పొలం బడి ప్రో ప్రోగ్రామ్ ఎనివే ప్రతి ఒక్క వారము ఒక్కొక్క విలేజెస్లో జరుగుతుంది. అక్కడ ఉంటున్న ప్రోగ్రెసివ్ ఫార్మర్స్ అంటే వాళ్ళకి ఉన్న లీడర్స్, అక్కడక్కడ ఉంటున్న లీడర్స్ కూడా పెట్టాము. సో వాళ్ళు వాళ్ళకి ఉంటున్న ఎక్స్పీరియన్సెస్ షేరింగ్ కూడా వివిధ రైతులతో చేయడం జరుగుతుంది. దానివల్ల ఏమవుతుంది అంటే ఆల్రెడీ ఒక రైతు ఒక మంచి వ్యవసాయ పద్ధతి ప్రకారము వాళ్ళకి లాభం పొందితే ఆ పర్టికులర్ ఎక్స్పీరియన్స్ చూసి డెమాన్స్ట్రేటివ్ ఎఫెక్టివ్లో మిగిలి ఉన్న చిన్న రైతులు కూడా ఫాలో చేయడానికి వీలు ఉంటుంది కోసము ఈ డెమాన్స్ట్రేటివ్ సెషన్స్ మనం ఏర్పాటు చేయడం జరిగింది. ఇది కాకుండా ముఖ్యంగా మనకి రైతులు వాడుతున్న విత్తనాలు కానీ are crop patterns కానీ ఎలాంటి పంట వాళ్ళు యూజ్ చేయాలి అని కోసం కూడా వాళ్ళకి వివరంగా చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే మార్కెట్ మార్కెట్లో ఏ పర్టికులర్ రకంకి, ఏ పర్టికులర్ క్రాప్కి ఏ సీజన్లో మార్కెట్ ఉంటుంది, రేట్ ధరలు మంచి ధరలు ఉంటుంది అని కూడా ఇక్కడ మన డిస్ట్రిక్ట్ రిసోర్స్ సెంటర్ అని పాత ఆత్మ వాళ్ళు రీసెర్చ్ చేసి వాళ్ళకి ఆ సూచనలు కూడా ఈ గ్రామ స్థాయిలో చెప్పడం జరుగుతుంది. వ్యవసాయాలందరూ కూడా ఈ క్రాప్ నుండి ఫర్ ఎగ్జాంపుల్ మనకి బాపట్ల రీజన్స్లో చూస్తే మనకి ఎన్ఎల్ఆర్ వన్ ఫార్టీ ఫైవ్ని ఒక ప్యాడీ రకము వాళ్ళు ప్రతి సంవత్సరాలు చేయడం జరుగుతుంది. దానికి ఉంటున్న మార్కెట్ తక్కువ ఉంటున్న వలన ఈ సంవత్సరాల నుండి ఆ ఆ పర్టికులర్ రకం మార్చేసేసి మంచి రకాలు బీపీటీ రకాలు పెట్టడానికి కూడా మనం ఈ ఈ వాళ్ళ ఈ పర్టికులర్ చైతన్య యాత్ర ద్వారా కోరుతున్నాము. దానికి ఒక రెసల్యూషన్ రూపంగా ఇదన్నీ కూడా ఈ రైతులందరూ కూడా ఈ ఈ పర్టికులర్ సంవత్సరం నుండి ఇంకొక దీనికి మార్చేస్తాము అని కూడా వాళ్ళ రెసల్యూషన్ తీసుకొని దాంట్లో కూడా వాళ్ళకి ఒక మార్పు తీసుకురావడమే ఈ చైతన్య యాత్ర అనుకుంటున్న ముఖ్య కోరిక. ఇది కాకుండా మనకి ఫామ్ ప్రాక్టీసెస్ ఇప్పుడు మనకి కస్టమ్ హైరింగ్ సెంటర్స్ని ప్రతి ఒక్క ఆర్బీకేలో కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కస్టమ్ హైరింగ్ సెంటర్స్లో advanced tools, tractor mount tools కానీ, are tarpaulins కానీ, స్ప్రేయర్స్ కానీ ఇదన్నీ కూడా కామన్ పూల్లో పెట్టడం జరుగుతుంది. చిన్న చిన్నగారు రైతులు అది వాడుకొని దానికి ఉంటున్న కిరాయిలు చాలా చీప్గా ఉంటున్న కిరాయిలు అందరూ కూడా వాళ్ళు యూజ్ చేసి అదన్నీ వాడుకుంటే ఖచ్చితంగా బెస్ట్ ఫార్మింగ్ ప్రాక్టీసెస్ ద్వారా వాళ్ళు కూడా ఈ లాభ లాభాలు పొందాలని కూడా ఇది ఈ పర్టికులర్ కార్యక్రమం ద్వారా మనం ఏర్పాటు చేయడం జరిగింది. ఇది కాకుండా స్పెసిఫిక్గా న్యాచురల్ ఫార్మింగ్ అంటే zero zero budget natural farming అంటారు. ఈ జీరో బడ్జెట్ న్యాచురల్ ఫార్మింగ్ ద్వారా ఎలా మనకుంటున్న పురుగు మందులు, I mean fertilisers, పురుగు మందులు ఇదన్నీ కూడా ఎట్లా తగ్గించేసేసి ఇంకా I mean మనకుంటున్న మట్టిలో ఉంటున్న సారాంశం కూడా ఎలా పెరిగి పెంచి మనకి ఈ ఇనిషియల్ ఇన్పుట్ కాస్ట్ ఎట్లా తగ్గించేసి చేయాలని కూడా ఈ డెమాన్స్ట్రేషన్ చేయడం జరుగుతుంది. సో దీనివలన నెక్స్ట్ ఉంటున్న తొమ్మిది నుంచి ఇరవై మూడు వరకు ప్రతి అధికారులు కూడా ఫీల్డ్లే ఉంటారు. అక్కడ ఉంటున్న రైతులు, స్పెషలీ కౌలు రైతులతో ఈ కౌలు కార్డు, సిసిఆర్సి కార్డు ఎట్లా తెచ్చుకోవాలి, ఫార్మర్స్, ల్యాండ్ ఓనర్స్ వాళ్ళు కన్విన్స్ చేయడము, అది కాకుండా ఈ క్రాప్ బుకింగ్ ఎట్లా చేసేసుకోవాలి and hundred percent coverage of e crop booking కూడా ఈ పర్టికులర్ చైతన్య యాత్ర ద్వారా మనం ప్రిస్క్రైబ్ చేయడం జరుగుతుంది. సో దీనివల్ల రైతులకి ఖచ్చితంగా ఒక అవగాహన వస్తుంది, వాళ్ళకు ఉంటున్న హక్కులు ఏముంటుంది వాళ్ళకి కూడా తెలిసిపోతుంది. దానివల్ల మన గవర్నమెంట్ ఇచ్చిన స్కీమ్లు వాళ్ళకి ఏర్పాటు చేసిన ప్రతి సర్వీసెస్ కూడా వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ ఉపయోగం చేసుకొని వాళ్ళు ఇంకా ముందడుగు చేసి ఈ వ్యవసాయ రంగం ఇంకా నెక్స్ట్ లెవెల్కి తీసుకువెళ్ళడానికి ఈ పర్టికులర్ ట్రై మనం చేస్తున్నాము. ఈ చైతన్య యాత్ర వలన ఖచ్చితంగా మనకి రైతులకి మేంబాడు వస్తుందని నమ్ముతాము. దాంట్లో అందరూ రైతులు కానీ మన మన అధికారులు అందరూ కూడా భాగస్వామ్యం చేసేసి ఇది జయత జయ I mean ఇదన్నీ కూడా సక్సెస్ చేయాలని అందరికీ కోరుతున్నాం. ఓకే.